నా పేరు శ్రీహరి కుమార్ నా పేరు శ్రీహరి కుమార్ నాది రాయల్ నగర్ విలేజ్. నిన్నటి దినమున మాజీ శాసనసభ్యులు అనంత వెంకట్రాంరెడ్డి గారు ఈ కేసుల్లో ఉన్న ముద్దాయిలకు ఒత్తాసు పలుకుతూ crime number two fifty nine bar two thousand twenty five, crime number one five three bar twenty five, crime number one forty seven bar twenty five, crime number seventy eight bar twenty five, crime number seventy two bar twenty five ఈ క్రైమ్లో గల వ్యక్తులకు బైపాస్లో మందు అమ్ముతూ బెల్ట్ షాపులు పెట్టుకొని వ్యభిచార గృహాలు నడిపిస్తున్న వాళ్ళకి వచ్చి పద్దెనిమిదేళ్ళ నుంచి వీళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళని ఈ విధంగా అన్యాయంగా తొలగించారు. టీడీపీ వాళ్ళు, చోటా లీడర్లు ఈ విధంగా అన్పార్లమెంటరీగా మాట్లాడడం కూడా భావ్యం కాదు. రెండు సార్లు ఎంపీగా ఉండి ఒక్కసారి ఒక్క టర్మ్ ఎమ్మెల్యేగా పనిచేసి కూడా ఈ విధంగా నువ్వు మాట్లాడడం మంచి పద్ధతి కూడా కాదు. మా ఎమ్మెల్యే గారి గురించి నువ్వు ఏం చూసుకొని మాట్లాడుతున్నావో దయచేసి మరొకసారి చెప్తున్నా, మా గురించి కానీ మా ఎమ్మెల్యే గురించి కానీ మరొకసారి మాట్లాడితే కూడా పద్ధతి బాగుంటుందని కూడా నీకు మనవి చేస్తున్నా. మీకేమైనా రాజకీయంగా మాట్లాడాలంటే మాట్లాడుకోండి, కానీ సబ్జెక్ట్ తెలిసి ఎనిమిది రోజుల ముందు నోటీస్ ఇస్తే అందరికీ నోటీసులు తీసుకొని మీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఎఫ్ఐఆర్లు ఉన్నా కూడా మీరు వచ్చి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఎవరు కూడా ఇక్కడ రూపాయి దమ్మిడి కూడా వసూలు చేసే హీనమైన పరిస్థితి లేదు. మా ఎమ్మెల్యే దేవుడు, మా ఎమ్మెల్యే మగం మేము ఇంతవరకు కూడా చూడలేదు. ఒక చిన్న మెసేజ్ పెడితే కూడా మాకు పని చేసి పెడుతున్నాడు. అట్లాంటి వాళ్ళని కావాలనే మేము ఎన్నుకున్నాం. దయచేసి మా ఎమ్మెల్యే గురించి కానీ మా కార్యకర్తల గురించి కానీ మీరు మరొక మాట మాట్లాడినా కూడా బాగుండదని మనం చేసుకుంటున్నాం సార్.
అసలు ఏం జరిగిందా విషయం?
సరే, ఈ ఎన్హెచ్ఐఏ వాళ్ళు సర్వీస్ రోడ్లో ఇంట్లో చేసుకున్నారని చెప్పి వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకొని పోయారు. అది టీడీపీ వాళ్ళపైన రుద్దుతున్నారు. వాళ్లకు టీడీపీ వాళ్ళకి సంబంధం ఏముంది? ఎంతోమంది ఆడపిల్లలు అవుతుకు బండ్లు ఇతుకు బండ్లు పెట్టి మద్యం తాగుతుంటే వాళ్ళ మధ్యలో దూరిపోతుంటే హేళనగా మాట్లాడిన రోజులు ఉన్నాయి. అవన్నీ వాళ్ళు అధిగమించి కూడా స్కూళ్ళకు కాలేజీలకు పోయి తిరుక్కొని వచ్చి ఇండ్లలో చెప్తే తాగుడు ఓతులతో మనకెందుకు అని చెప్పి ఊరుకున్నారు. ఎవరో మహానుభావుడు దేవుడు పుణ్యం కట్టుకున్నాడు, అలాంటి వాళ్ళకు చేతులెత్తి మొక్కచ్చు. ఆయన గురించి నీచంగా మాట్లాడడం ఏంది పద్ధతి కాదు. ఇది మా
ఏ నారాయణపురం పంచాయతీ రాయల్ నగర్లో గత ఇరవై ఐదేండ్లుగా మేము నివాసం ఉంటున్నాము.
ఇరవై ఐదేళ్ళుగా మేము నివాసం ఉంటున్నాము. ఎటువంటి కార్యక్రమాలు కానీ, ఇక్కడ మంచి కార్యక్రమాలు కానీ ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొని సస్యశ్యామలంగా కాలనీ భవిష్యత్తు కోసము, కా కాలనీ డెవలప్మెంట్ కోసము పనులు చేసుకుంటూ మేము జీవనోపాధి చేస్తున్నాం. ఇక్కడ ఈ రాయల్ నగర్లో దాదాపు పద్దెనిమిది ఏండ్ల నుండి సర్వీస్ రోడ్లో హోటల్ పెట్టుకొని మాతో పాటు జీవనం సాగిస్తున్నారు. మేము పార్టీ పరంగా మాట్లాడలేదు, వ్యక్తిగతంగా ఎవరైతేనేమి అందరూ మనతో పాటు సమానంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడూ వాళ్ళకి మేము కించపరిచి మాట్లాడలేదు, తక్కువ చేసి మాట్లాడలేదు. అట్లని వేరే ఉద్దేశంతో కూడా మేము ఎప్పుడూ వాళ్ళు చూడలేదు పార్టీ పరంగానే. ఏ పార్టీ అయితేనేమి మనం అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఒక ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ కొనసాగిస్తున్నాం. కానీ మొన్న మన అనంత వెంకట్రాంరెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు అనంత వెంకట్రాంరెడ్డి గారు మూడుసార్లు ఎంపీగా చేశారు, ఒకసారి ఎమ్మెల్యే కూడా చేశారు. ఆయన అంటే మాకు గౌరవం. కానీ ఇక్కడ జరిగే ఏమి జరుగుతుంది అని మీరు విచారించిన తర్వాత ఒక పేపర్లో ప్రకటన ఇవ్వాల. ఊరికే పేపర్ ఉంది కదా అని చెప్పేసి టీడీపీ కార్యకర్తల మీద, టీడీపీ లీడర్ల మీద, చోటా నాయకుల మీద మీరు బురద చల్లితే అది మీకు పద్ధతిగా ఉండదని నేను మనం చేసుకుంటున్నాను. మీరు పెద్దలు వచ్చారు, ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు వాళ్ళు తొలగించారు? కనీసం పద్దెనిమిది ఏళ్ళు ఉండి మీరు ఇక్కడ హోటల్ పెట్టి నడిపే వాళ్ళు ఈరోజు ఎందుకు మీకు డమాలిష్ ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు? అది ఒక మాట మీరు అడిగి నిజం ఎంత అబద్ధం ఎంత అది కనుక్కున్న తర్వాత మీరు ఇక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తల మీద బురద జల్లాలి. అది వదిలేసి గతంలో ఇదే సౌరెడ్డి మల్లిరెడ్డి అనే వ్యక్తులు ఎన్నో కేసుల్లో ఉన్నారు. ఒక్క సంవత్సరంలోనే మూడు కేసులు, రెండు కేసులు సౌరెడ్డి మీద ఉన్నాయి, రెండు కేసులు మల్లిరెడ్డి మీద ఉన్నాయి, ఒక కేసు చెన్నమ్మ మీద ఉంది. అదే ఆమె కూతురు హోటల్ పెట్టుకొని దోశలు వేసుకొని బతుకుండే ఆవిడ పద్దెనిమిది ఏళ్ళు ఉంటే మేము ఎప్పుడు ఏమేమని కాదనలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ తల్లి ఆ హోటల్లో కూర్చొని పక్కవాడు మందు అమ్ముతున్నాడు అంటే మద్యం అమ్ముతున్నారని చెప్పేసి ఈమె కూడా మద్యం అమ్మడం మొదలుపెట్టింది. మాకు వాళ్ళ మీద ఎటువంటి ఉద్దేశము లేదు. ఇన్నేళ్ళు లేనిది ఈ రోజే ఎందుకు వాళ్ళకు మేము తొలగించమంటాము? మేమంతా కలిసికట్టుగా నడిపేటప్పుడు ఒక వ్యక్తి ఆ వ్యక్తి పేరు కూడా మనకు తెలియదు. అప్పుడు ఆ వ్యక్తి వచ్చి, అయ్యా నేను మటకా రాస్తున్నాను, నాకు అది బంద్ అయిపోయింది, ఎక్కడైనా ఒక ప్లేస్ ఉంటే అయ్యా నేను హోటల్ పెట్టుకొని బతుకుంటా అన్నాడు. నేను నా స్థలము లక్షలు పెట్టుకునే స్థలము ఐదేళ్ళు ఊరికే ఇచ్చాను ఆయనకి. ఐదేళ్ళు ఆ స్థలం ఊరికే ఇచ్చాను, రెంట్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే మానవత్వంతో. అదే వ్యక్తి ఈరోజు మద్యం అమ్ముతున్నాడు. పక్కా వైఎస్ఆర్ పార్టీ అనడం లేదు, మద్యం అమ్ముతున్నాడు ఆయన. చెప్పా నేను, ఆ మద్యము ఆపడము వాళ్ళు వీళ్ళు చెప్పేది కాదు, నేనే చెప్తున్నాను, ఆ మద్యం ఆపేసేయని చెప్పాను. కానీ వినలేదు ఆయన. పక్క వాళ్ళతో చెప్పినాడు నేను అమ్మేది అని. ఆ స్థలం ఖాళీ చేయమన్నా నేను. నాకు సీఏ పిలిచి అన్నాడు, ఫోర్త్ టౌన్ సీఏ గారు పిలిచి, అయ్యా ఆ స్థలం నీదే అంట కదా, అది ఖాళీ చేయించు, లేకపోతే ఆయన మంది అమ్మేది బంద్ చేయమన్నాడు. నేను చెప్పినాను, అయ్యా ఇట్లా మన కాలనీలో చాలామంది పిల్లలు ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదేళ్ళు పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు తాగి హైవేలో గలాటలు జరుగుతుంటాయి. ఇదే విధంగా మన three fourth town police station C I గారు కూడా చెప్పాను. రెండు మూడు సార్లు రాత్రి పది గంటలకు వచ్చి పిల్లల కారు వేసుకొని విచ్చలవిడిగా తాగి మద్యము ఇక్కడ డ్యాన్స్ చేస్తా అంటే పక్కన ఇదే మన పరంధామరెడ్డి గారు ఇల్లు కట్టారు. అక్కడ న్యూసెన్స్ చూసి మేము ఫోన్ చేసాం. వెంటనే వచ్చి పోలీసులు మాకు సహకరించారు. వెంటనే వచ్చి వాళ్ళు ఆ కారు ఆడ ఉన్న మద్యం తాగిన పిల్లలని నలుగురిని అరెస్ట్ చేశారు.
నా పేరు తగరకుంట పరంధామరెడ్డి. తగరకుంటలో పరంధామరెడ్డి అని పిలుస్తారు, కానీ రాయల్ నగర్లో స్వామి అని పిలుస్తారు. స్వామి అంటే సర్వం తానైన వాడు అని అర్థం. అందరినీ సమాన దృష్టితో చూసుకొని పోయేవాడే స్వామి అని పిలువబడతాడు. ఇక్కడ నా పేరుతో ఎవరు పిలవరు. నన్ను శత్రువు కానీ ఇంకొకటి కానీ నన్ను స్వామి అనే పలకరిస్తారు. అతనికి తెలియకనే స్వామి అనే పేరు వస్తుంది. నాకు తండ్రి సమానులు మన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి నాన్నగారు. నాన్న, మీరు సాయంత్రం వచ్చారు నా ఇంటి ముందరికి. మీతో ఒక వ్యక్తి మీ ముందే దుబారుగా మాట్లాడిన మాట మీరు విన్నారు. అతన్ని దండిమని చెప్పారు. నా తల్లిని, నా పెండ్లామని, నా చెల్లిని ఎంచుతా అంటే మీ మనస్సు కలంకమనలేదా? తగరకుంటలో కూడా ఇదే మన సామాజిక వర్గం వాళ్ళే నన్ను అన్యాయంగా పక్కన పెట్టి మూల్యం చెల్లించుకున్నారు. ఇప్పుడు కూడా మీరు మొన్న పోయిన ఎలక్షన్లో కూడా నా మీద నీ పేరు చెప్పుకొని తప్పుడు కేసు బుక్ చేసినారు త్రీ టౌన్లో. ఇప్పటికీ మూడేళ్ళైంది వాయిదా తిరుగుతున్నా, కానీ ఏనాడు మిమ్మల్ని అడగల. మీ పేరు వాడుకొని నా మీద బుక్ చేశారు. ఇప్పటికీ వాయిదా తిరుగుతున్నా. అదొక్కటి చాలు మీ పరాజయానికి సాక్ష్యం. ఇటువంటి మీ పేరు చెప్పుకొని ఎంతమంది ఇలా చలాయిస్తున్నారో. ఒక్క ఒక్క విషయం చెప్తాను అన్న, కావిడి స్వామి అంటారు నన్ను. గుంతకల్ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారిని అడగండి.
మీకు తెలి తెలిసిన నాయకులను అడగండి. నూట ఎనభై ఊర్లు కావడి మోసిన నీ పేరు గల వెంకటరమణ స్వామి గుడి కోసం నేను ఎక్కడా తప్పు చేయను, చేయలేదు. ఒకవేళ ఉంటే మీరు పిలిస్తే పర్సనల్గా వచ్చి ఆ తప్పు ఏదో నేను విచారించగలను. నా మీద మాత్రం మీ పేరు పెట్టే కేసు పెట్టారు త్రీ టౌన్లో ఒక ఒక వ్యక్తిలో. కానీ ఇక్కడ జరిగింది చెప్తాను ఒక వాస్తవం. ఆంజనేయ స్వామి గుడిని అడ్డం పెట్టుకొని కొంతమంది రెండు లక్షలు అంటున్నారు. మీ ఎదురుంగే తప్పుడు మాటలు మాట్లాడారు. చీటీ వేసినారు. చీటీకి ఒక మెంబర్కి రెండున్నర వేలు కట్టించుకున్నారు. నేను రెండు నెంబర్లు కట్టినాను. లక్ష రూపాయలు అయింది నలభై మందికి. ఆ లక్ష రూపాయలు వాళ్ళ దగ్గరే పెట్టుకొని వడ్డీతో పూజలు చేపమని నేను చెప్పాను. నీ దగ్గర పెట్టుకోమన్నారు, నాకు వద్దన్నాను. లేకపోతే మాది మాకు ఇయ్యాలని తీసుకున్నారు. అదొకటి. మీ పేరుతో ఫ్లెక్సీ ఆంజనేయ స్వామి గుడికి కట్టినారు. ఇటువంటి కార్యక్రమాలు జరిగితే దైవం క్షమించడు అని ఆ రోజే చెప్పాను నేను వాళ్ళకి. ఆ బ్యానర్ మీరు కట్టమని చెప్పరు, గుళ్ళు కట్టము, కానీ మీ పేర్లు చెప్పి ఎవడేం చేసుకుంటాడని దేవునికి అడ్డం కడుతున్నారు. నాన్న ఇటువంటివి జరగకోకుండా చూడు, ముందు కన్నా భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు మీరే గొప్ప అనుకోండి, మీకంటే పదింతల గొప్ప నాయకుడిని దేవుడు మాకు ఇచ్చాడు, ఎమ్మెల్యే గారిని. ఆయన ఏనాడు కూడా అలిగేషన్ చేయడు, ధర్మం ఎట్లుంటే అట్లే పోతాడు. ఆయన మీద లేనిపోని మీ దగ్గరే చెప్తున్నారు. ఈ కాలనీలో ఎమ్మెల్యే గారు ప్రశాంతత ఇస్తున్నారు. మీ దగ్గర ఉండే వాళ్ళ మీరు ఎవరినైతే పరామర్శించేకొచ్చారో వాళ్ళ మీదే కేసులు ఉన్నాయి.
రాయల్ నగరు మల్లికా బేగం నా పేరు. రాయల్ నగర్లో వైఎస్ఆర్ కార్యకర్తలు ఇక్కడ హోటళ్ళు పెట్టుకొని పద్దెనిమిది ఏళ్ళ నుండి బతుకుతున్నారు. కానీ మేము ఎప్పుడూ వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు మందు అమ్మబట్టి ఒక సంవత్సరం అవుతుంది. మా ఆడపిల్లలు పోవడానికి రావడానికి అంత చాలా ప్రాబ్లం అవుతుంది. తాగి ఇక్కడే పడిపోతున్నారు, వాళ్ళ ఇండ్ల కాడ పడిపోతున్నారు, మా ఇండ్ల మీదకి బాటిల్ ఇసురుతున్నారు. ఫోర్త్ టౌన్లో పోయి కంప్లైంట్ ఇస్తే పాపం వాళ్ళు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. మాకు ఇక్కడ రక్షణ లేదు. అందుకోసం మేము పోయి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. సార్, మాకు ఆడపిల్లలకి పోవడానికి రావడానికి చాలా ప్రాబ్లంగా ఉంది, మాకు ఇది ఏదో మీరు దయచేసి మాకు ఏదన్నా వచ్చి చూడండి, ఇక్కడ చాలా ప్రాబ్లంగా ఉంది, మా పిల్లలు కాలేజీకి పోతున్నారు, ఆడపిల్లలు ప్రతి ఒక్కరూ ఇట్లా హైవేలో పోతే ఎదురవుతుంది, మేము ఇట్లా ఎంతసేపు ఉన్నా మోరీలో తిరుక్కొనే పోవాలా. అక్కడ బెల్ట్ షాపులు పెట్టారు. మగపిల్లలు పద్దెనిమిది ఏళ్ళ పిల్లల కాటి నుంచి ఇరవై ఐదు మంది ఇరవై ఐదేళ్ళ పిల్లల వరకు తాగి పోయి ఆడపిల్లలను కామెంట్ చేయడము ఇట్లా అంతా మేము చాలా అనుభవించాము. ఆరు నెలల ముంటి మాకు విసుగెత్తి వాళ్ళు తాగి ఇక్కడ పడిపోతుంటే ఇంకా లాస్ట్కు పోయి ఫోర్త్ రౌండ్లో పోయి మేము కాళ్ళు పట్టుకున్నాం సిఎస్ఆర్ని. సార్ మా పరిస్థితి ఇది ఉంది, మీరు ఏం చేస్తారో, మేము ఎస్పీ సార్ కంప్లైంట్ ఇచ్చాం రాండి అంటే వాళ్ళ మీదకి కానీ వీళ్ళు రాళ్ళు తీసుకొని పోయారు. నలుగురు ఐదు మంది వచ్చింటే మళ్ళీ ఎన్హెచ్పి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. అక్కడ ఏ దేవుడు ఏం కరుణించినాడో వచ్చినారు, ఆ సోమవారం రోజు అంతా ఒక యాభై అరవై మంది పోలీసు వాళ్ళు వచ్చి నిలబడుకొని తొలగించిపోయినారు. ఇక రాత్రికి చూసుకోండి, టీడీపీ కార్యకర్తల మీద వాళ్ళు రాళ్ళు, మందు బాటళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఉండే బంధువులంతా ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా వచ్చి మా ఇండ్ల మీదకి దాడి చేస్తేనే మేము ఫోర్త్ టౌన్కి ఫోన్ చేసినాం. పదహైదు మందిని కేసులో పెట్టినాం రాత్రి. ఒక్కొక్క మాట వినేదానికి ఎవరే కానీ ఉప్పు కారం తినేవాళ్ళు వాళ్ళు మాట్లాడే మాటలకి కొడివెలు తీసుకొని పోయి నరకబుద్ధి అవుతుంది. అట్లాంటి మాటలు వాళ్ళు లుంగీ లిప్పి చూపించడము, వాళ్ళు లుంగి డ్యాన్స్లు వేయడం. ఈడొచ్చి మేము ఏమంటే మేము టీడీపీ కార్యకర్తలు, మేము అటువంటి దాంట్లోకి పోకూడదు, క్లైమ్లో ఇరుక్కోకూడదు అని చెప్పి నైట్ అంతా రాత్రి పన్నెండు వరకు ఇక్కడ పోలీసు వాళ్ళు ముగ్గురు నలుగురు బీట్ వేశారు, ఇక్కడే ఉన్నారు. మళ్ళీ పొద్దున్నే ఆరు గంటలకే వచ్చారు. అట్లా మేము మానాలు కాపాడుకుండేకి మా భార్య బిడ్డల్ని వలకరగా మాట్లాడడం, ఆ లారీ డ్రైవర్లను అందరినీ పిలిపియడము, ఇక్కడే రొట్టెలు వేసడము, వాళ్ళు ఇక్కడే పడక సీన్లు వేయడము, మాకు చాలా అసంతృప్తితో ఉన్నాము. అందరికీ చెప్పాను నేను లేడీస్కి కానీ, ఏమ్మా పోయి కంప్లైంట్ ఇస్తాము మనము అంటే, అక్క మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు చెప్పండి మేము వస్తాము. వాళ్ళు ఎవరికన్నా కంప్లైంట్ ఇస్తే వాళ్ళ ఇండ్ల కాడికి పోయి బెదిరించి వస్తున్నారు వీళ్ళు, మేము అట్లా చేసినామా ఇట్లా చేసినామా అని. నిన్న అనంత వెంకట్రామరెడ్డి గారు సార్ వచ్చారు. వచ్చిన ఆయన కాలనీలోకి దిగి ఏం జరిగిందని ఎంక్వైరీ చేయాలి. ఇక్కడ నువ్వు లేడీస్తో వచ్చి మాట్లాడినావా, నీ అక్క చెల్లెళ్ళే కదా, ఆ రోజు వచ్చి ఓట్లు అడిగినావు కదా, మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు, ఈడ ఉండే ఆరు ఇండ్లు ఏం పని చేస్తున్నారు, మా అక్క చెల్లెళ్ళు ఈడ ఏం పని చేస్తున్నారు, ఈ రోజు టీడీపీ వాళ్ళు ఇంత బాధపడుతున్నారు అంటే నువ్వు కూర్చొని రోడ్లో కూర్చొని నువ్వు రోడ్లో మాట్లాడించి మీ కార్యకర్తలని ఒకటి మాట్లాడి పోయి పేపర్కి వేపిస్తే ఏమొస్తుంది? మేము ఎట్లా పబ్లిక్గా వస్తున్నామో నువ్వు కానీ అట్లే వచ్చి మీరు మదన్ కానీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి గారు కానీ పబ్లిక్ లేక రాండి, మేము రెండు లక్షలు తిన్నామంటున్నారు, ఆ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయో ఎంక్వైరీ చేయండి, మీ కార్యకర్తల దగ్గరే ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుళ్ళో దొంగతనం అయిందని మూడు సార్లు ఉండి పలగొట్టి మీ కార్యకర్తలే తీసిపోయినారు. మేము అప్పుడు మేము తెలుసుకొని మీరొద్దు ఇక్కడ పూజ చేసేకి బాపనయ్యని పెడతాం మేము అని మేము ఆంజనేయ స్వామి గుళ్ళో తొలగించినప్పటి నుంచి మా మీద వాళ్ళకు శత్రుశేషం ఎక్కువైపోయింది. మేము ఆంజనేయ స్వామి గుళ్ళో ఉంటే వాళ్ళు వీళ్ళు అవి ఇవి ఇచ్చిపోయేటివన్నీ మేము తినేవాళ్ళము, మాకు వీళ్ళు ప్రతిజ్ఞించినారు, మమ్మల్ని గుళ్ళోకి రానిలేదు అని తెచ్చి ఆంజనేయ స్వామికి బ్యానర్ కట్టి ఆ రోజు కానీ ఫోర్త్ టౌన్ వాళ్ళు వచ్చి గలాట లేకోకుండా అందరినీ అక్కడోళ్ళని ఇక్కడ ఇక్కడోళ్ళని ఇక్కడ పెట్టి బ్యానర్ తీసేసి పోయినారు. వీళ్ళు ఇంత విధిగా చేస్తున్నారు కదా మీ కార్యకర్తలు, టీడీపీ వాళ్ళే అని మీరు వచ్చి ఎందుకు ఈరోజు పేపర్కి వేయించారు సాక్షి పేపర్కి? మేమేం చేశాం? మీరు వస్తే మేము గౌరవం ఇవ్వలేదా? మేమేమన్నా పార్టీ పరంగా మిమ్మల్ని మాట్లాడలేదా? ఇంకొక విధంగా మా ఇంటి దగ్గరికి వచ్చావు, ఏమ్మా మల్లికా బేగం మీరు లై మాకు ఓటు వేయండి ఈసారి మమ్మల్ని చూడండి అన్నారు. ఓకే అన్న వేస్తామని చెప్పాం. మళ్ళీ ఈ రోజు మేము కనపడలేదా మీకు?
మేము అక్క చెల్లెళ్ళు కాదా? మీ కార్యకర్తలేనా మీకు అక్క చెల్లెళ్ళు? మీ కార్యకర్తలు తాగి మా ఇండ్ల మీదకి రాళ్ళు వేస్తున్నారు. మా ప్రభుత్వం ఉన్నా మా ప్రభుత్వం ఉన్నా మేము తల వంచుకొని ఉన్నాము. ఎందుకు క్రైమ్లో పోకూడదు, మా పిల్లలు చదువుకుంటున్నారు, మా పిల్లలు కేసులో ఇరుక్కోకూడదని. మాకు రాత్రి అసంతృప్తితో బండి తెచ్చి మా ఇంటికి పెట్టారు మా అన్న పరంధామరెడ్డి. మేము కుల మతము ఇక్కడ పాటించము, మేమంతా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళ మాదిరిగా ఉంటాం. ఏది జరిగినా మేము పోతాం ముందుకి. ఆ అన్న ఇంటికి తెచ్చి లారీ పెట్టాడు రాత్రి. ఏ ఆ వల్లకర మాటలు మేము వినలేక సిఏసార్కి ఫోన్ చేసాం. పది మంది మా మీదకి రాళ్ళు రప్పలు ఎత్తుకొని.